కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు జూలై 4వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకి కూడా ఇప్పిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా నేను చాలా వెహికల్స్ నేను కంటైనర్ ద్వారా అయితే పంపించాను. ఈ వెహికల్ ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్కి సంబంధించిన డాక్యుమెంట్స్ అన్ని ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ ఫుల్ పే ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఫుల్ పేమెంట్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. రీడింగ్ వచ్చేసి 68,000. గేర్లు వచ్చేసి automatic, diesel version. Maruti Vitara Brezza ZDI plus, 2018, 11వ నెల, సింగిల్ ఓనర్. వెహికల్ వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు ఫ్రంట్ లో వచ్చేసి రెండు సీల్ టైర్లు అవుతున్నాయి. బ్యాక్ వచ్చేసి 30% టైర్లు అవుతున్నాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి చేంజ్ అయింది. మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్ ఉన్నాయి. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడే కానీ ఆయిల్ లీకేజ్ అని లేదు. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు. టైమింగ్ సౌండ్ అని లేదు. ఈ వెహికల్ ఫీచర్స్ వచ్చేసి అలాయ్ వీల్స్ వస్తాయి, keyless entry, auto fold mirror, push button start, two air bag, నాలుగు power window, power steering, central lock, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ లో అవుతున్నాయి. కలర్ వచ్చేసి dual tone, red and black. Price ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి మారుతి విటారా బ్రీజా ZDI plus, 2018, 11 నెల, ఆటోమేటిక్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 6,30,000 అయితే చెప్తున్నారు. 6,30,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీంట్లో కొద్ది మాటకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ వాళ్ళు నా నెంబర్కి ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.